పవర్ స్టార్ జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ హీరోగా నటించిన ఓజీ సినిమా రేపు ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. మరోపక్క మనం చూసుకోవచ్చు, ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రీమియర్ షోస్ అయితే ప్రారంభం కానున్నాయి. ఇందుకు సంబంధించి కూడా ఇప్పటికే చాలామంది ఫ్యాన్స్ కూడా టికెట్లు బుక్ చేసుకున్నారు. ఈ ఓజీ సినిమాపై ఫ్యాన్స్ అయితే భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఎందుకంటే మొన్న వచ్చిన వి హరిహర వీరమల్లు కాస్త డిసప్పాయింట్ చేసింది, నిరాశ గురి చేసింది. కానీ ఈ నేపథ్యంలో ఓజీపై అయితే పవన్ కల్యాణ్ ఫ్యాన్స్ భారీగా అంచనాలు పెట్టుకున్నారు. ఇది పక్కాగా హిట్ అవుతుందని చెప్పేసి కూడా గంటా పదంగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఓజీ అనేది ఒక వేవ్ అయితే వెళ్ళిపోతుంది. ఓజీ ఓజీ ఎక్కడ చూసినా ఓజీ అనే మనకు డిస్కషన్ అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, ఓజీకి సంబంధించిన టికెట్లు కూడా వేలంపాట్లో భారీగా అమ్ముడుపోయాయి. లక్ష యాభై వేలు, లక్ష ఇరవై వేలు ఇలాంటి లక్షకు పైగా చాలా చోట్ల కూడా ఓజీ ఆ టికెట్లు అమ్ముడుపోయిన నేపథ్యంలో అయితే ఓజీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఓజీ సినిమాకు సంబంధించి కూడా మీకు ఒకటి చూపిస్తాను. ఓజీ సినిమాకు సంబంధించి ఇది టీషర్ట్ అనమాట. ఓజీ మూవీకి సంబంధించి టీషర్ట్ ఇది మార్కెట్లో అయితే అవైలబుల్లో ఉంది. చాలామంది ఫాన్ ఫ్యాన్స్ ఇప్పటికే ఈ ఆ టీషర్ట్స్ని అయితే కొనుగోలు చేశారు. మీరు కావాలనుకుంటే కూడా వెళ్ళొచ్చు. పవన్ కల్యాణ్ ఫ్యాన్స్ని ఎవరినైనా అప్రోచ్ అయినా కూడా వారు వివరాలు అందించే ప్రయత్నం చేస్తారు. చూస్తున్నారు కదా, ఇది ఓజీ అన్నమాట. చాలామంది కూడా ఓజీ ఆ టీషర్ట్స్ని కూడా కొనుగోలు చేస్తున్నారు. అంతేకాకుండా హెడ్ బ్యాండ్ కూడా చూసుకోవచ్చు. అంటే ఎంత క్రేజ్ ఉందో మనకు అర్థమవుతుంది. హెడ్ బ్యాండ్ కూడా మీరు చూస్తున్నారుగా, ఇది ఓజీ హెడ్ బ్యాండ్ అన్నమాట. సో ఎంత క్రేజ్ ఉందో ఓజీ సినిమా సంబంధించి కూడా. సో అంచనాలు అయితే భారీగా ఉన్నాయి. ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు ప్రీమియర్ షోస్, రేపు ప్రపంచవ్యాప్తంగా కూడా విడుదల కానున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఓజీ సినిమాపై అయితే భారీ అంచనాలు ఉన్నాయి. పవన్ కల్యాణ్ కూడా ఇది సినిమా హిట్ అవుతుందని చెప్పేసి కూడా ఆయన కూడా భావిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో మీరు కూడా ఓజీ సినిమా చూడాలనుకుంటే ఇప్పటికే మనకు ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ సంబంధించి కూడా టికెట్లన్నీ అమ్ముడుపోయినట్లయితే మన సమాచారం అవుతుంది. అయితే ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే వీకెండ్లో కూడా భారీగా ఉంటుంది, అంటే టికెట్ల బుకింగ్ కాబట్టి మీరు మండే నుంచి కూడా కొందరికి అంటే మీరు ఫ్రీగా చూడాలనుకుంటే మండే ట్యూస్డే నుంచి చూడొచ్చు. అప్పటికి కూడా ఎక్కువ క్రౌడ్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనాలు అయితే ఉన్నాయి. మొత్తానికైతే ఈరోజు ప్రీమియర్ షో కానుంది. అయితే ప్రీమియర్ షో పడగానే మనకు ఓజీ సినిమా గురించి అయితే మనకు ఎట్లా ఉంటుందని చెప్పేసి కూడా బయటకు టాక్ వచ్చే అవకాశం అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఓజీ మయమైపోయింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ముఖ్యంగా PSPK ఫ్యాన్స్ అయితే ఓజీ ఓజీ అంటూ మొత్తం అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు. మనం చూసుకోవచ్చు, మన మన Oneindia Telugu అక్కడ ఎక్స్క్లూజివ్గా మనం ప్రీ రిలీజ్ ఈవెంట్కి అయితే వెళ్ళాం. అక్కడ ఫ్యాన్స్ యొక్క బైట్స్ కూడా చూసుకున్నాం. ఫ్యాన్స్ కూడా చాలామంది మాట్లాడారు, ఎంత ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారని చెప్పేసి కూడా ఫ్యాన్స్ చెప్పారు. మీలో ఎంతమంది ఓజీ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు? ఓజీ సినిమా ఎలా ఉండబోతుందో కింద కామెంట్ చేయండి.